మరి ఫస్ట్ నా పరిచర్యలో మరి ఒక సైకిల్ మీద కరపత్రాలు ఇన్ని ఇన్ని కట్ల కట్టలు పట్టుకొని పంచుకుంటూ వెళ్ళేవాడిని. నేను ఇట్లా వెళ్తుంటే ఒక ఆయన అడిగాడు, ఏంటంటే పంచుతున్నారు ఎలా పట్టాలా అన్నారు. నేనన్నాను, ఇది ఎలా పట్టాని అన్నా. ఏముండవు పట్టా అన్నాడు. దాని మీద ఏముందంటే, మీకు అనేక నివాసాలు పరలోకంలో ఉంటాయి అన్నాడు. ఇదేంటండి పరలోకంలో నివాసాలు నాకెందుకు అన్నా. మరి ఇది ఒక భూలోకంలో ఇళ్ళ పట్టాలేం గవర్నమెంట్ ఇస్తారు, లేకపోతే నువ్వు కొనుక్కుంటావు. నేనిచ్చే ఇది మాత్రము పైలోకంలో పరలోకంలో ఉన్న ఇళ్ళ పట్టా అని అన్నా. సరే ఏదో తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఏంటి కరపత్రాలు ఏదో తీసుకొని ఏదో మారు మనసు పొందుతానని కాదు కానండి, సైకిల్ మీద ప్రారంభించబడినటువంటి పరిచర్య ఆ విధంగా టూ వీలరు అలా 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 దేవుడు తీసుకుంటూ వస్తున్నాడు. అప్పుడు ఎవరు ఏమనేవాళ్ళు కాదు. చాలా చోట్లకి ఇచ్చేవాడిని, అనేక ఆ రోడ్ల మధ్య సువార్త చెప్తా ఉండేవాడిని. ఇదేంటి ఈ వయసులో ఉన్నాడు, ఇదేంటి ఇప్పుడు ఈ టైంలో ఈయనకేంటి అనేవాళ్ళు. వినేవాళ్ళు వినేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు, చూసేవాళ్ళు చూసేవాళ్ళు, నవ్వుకునేవాళ్ళు నవ్వుకునేవాళ్ళు, చుట్టూ చేరేవాళ్ళు, అలా ఉండేదండి. తర్వాత కొన్ని గ్రామాలు వెళ్ళి వీధి సువార్తలు చెప్పేవాడిని. నేను వెళ్ళేవాడిని, అమ్మా ఇక్కడ సువార్త సభ పెడతాను పెట్టుకోండి అనేవాడిని. అలా వీధుల్లో పెట్టేవాడిని. అలా కొన్ని జిల్లాలు, రాష్ట్రాలు అట్లా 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 ఒకరి ద్వారా ఒకరు వెళ్ళి సువార్త చెప్తూ వచ్చారు. దేవుడి దగ్గర కొన్ని చోట్ల వ్యతిరేకత వచ్చింది. కొన్ని చోట్ల తీసేయమనేవాళ్ళు, కొన్ని చోట్ల గొడవ పెట్టుకునేవాళ్ళు. నేను ఎట్టగొట్ట, నేనే తగ్గి బాబు కాస్త అయినాక వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయేవాడిని. ఎందుకు ఈ మాట నేను గుర్తు చేస్తున్నానంటే, ఇప్పుడు వాళ్ళు గొడవపడి మనం గొడవపడి దేవుడి నామ అపహాస్యం రాకూడదు అని నేను ఆ విధంగా సాధ్యమైన మట్టికి సభ జరిపించి వెళ్ళిపోయేవాడిని. ఎక్కువ శాతం సక్సెస్ అయినాయి కానీ ఎక్కడా ఫెయిల్ అయ్యేది లేదు. సైకిల్ మీద కొత్త నిబంధన బైబిల్స్, సువార్త కరపత్రాలు, ఇంకా అనేకమైనవి పంచుకుంటూ మాట్లాడుకుంటూ అలా మాట్లాడుతూ చెప్తూ వెళ్తూ ఉండేవాడిని అండి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇవాళ ఉన్న పరిస్థితులు అప్పుడు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. నా ఉద్దేశం అయితే మరి దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, మరి ఆయుధాలు మోసేవాళ్ళును మరి యోనాతాను ఇద్దరు కలిసి ఏం చేశారంటే, మరి ఫిలిస్తీన్ని ఒకరికొకరు చంపుకునేటట్టుగా దేవుడు వారి పక్షాన చేశారు. దేవుడి కోసం నిలబడే వారిని, దేవుడి కోసం ప్రయాసపడేవారిని దేవుడు విడిచిపెట్టడనే సత్యాన్ని గుర్తు చేసుకోవాలి. కాబట్టి శ్రమల కాలము రాబోవచ్చు. అనేక కష్టాలు ఎదుర్కొని నిలబడేటువంటి పరిస్థితి మనం కలిగి ఉండాలి అనే సత్యాన్ని గుర్తు చేసుకోవాలి. ప్రకటన గ్రంథం 2 అధ్యాయము 8 నుంచి 11 వచనం వరకు చూస్తే, ప్రకటన గ్రంథం 2 అధ్యాయం 8 వచనం నుంచి 11 వరకు చూస్తే, స్ముర్న సంఘం దేవుడు ముందుగానే చెప్పాడు, ఇదిగో నీవు అనేక శ్రమలు అనుభవిస్తావు, అయినను నువ్వు భయపడొద్దు. 10 రోజులు నీకు శ్రమ కలుగుతుందంటే 10 మంది రాజుల వల్ల నీకు శ్రమ కలుగుతుంది అని ముందుగానే చెప్పాడు. ఇదిగో నేను నీకు జీవ కిరీటమును ఉంచుతున్నాను, అగ్ని వంటి మహాశ్రమలు కలుగుతున్నా నీవు ధైర్యంగా ఉంటావని స్ముర్న సంఘంతో చెప్పినప్పుడు ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా స్ముర్న సంఘం నిలబడిందండి. దేవుని మెప్పు పొందింది. ముందుగానే దేవుడు ప్రకటించినప్పుడు, ఆ శ్రమలని దేవుడు అనుమతించినప్పుడు ఆ సంఘము నిలబడి దేవుని కొరకు ప్రయాసపడింది అనేటువంటి సత్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నారండి. ఇక్కడ కానీ మనం ఆలోచన చేస్తే మరి ఆనాటి కాలము మరి 300 మందితో దేవుడు శత్రువును తరిమిచ్చాడు అనే సత్యాన్ని గుర్తు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాటిలోని భాగంగానే మరి దేవుడు అనేక విషయాల్ని మనకు పాఠాలుగా చెప్తున్నాడండి. తర్వాత మనం ఆలోచన చేస్తే న్యాయాధిపతుల గ్రంథం 9 అధ్యాయము 50, 55 వచనాలు చూస్తేనండి, తేబేసు అనే ఒక పట్టణం ఉంటుంది. ఆ పట్టణంలో ఈ అబీమెలెకు అనేటువంటి ఒక వ్యక్తి ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ పట్టణాన్నంతా కూడా తన యొక్క విధానంతో కోల్చాలని ప్లాన్ చేస్తాడు. ఎప్పుడైతే అబీమెలెకు అనేటువంటి ఈ యొక్క వ్యక్తి, ఈ రాజు అక్కడికి వెళ్ళాడో తేబేస్ అనేటువంటి ప్రాంతానికి, న్యాయాధిపతుల గ్రంథం 9 అధ్యాయం 50, 55 వచనాల్లో అనేక మంది పురుషులు, చిన్నవారు, పెద్దవారు అందరూ కూడా ఎత్తైనటువంటి ప్రదేశాలకు ఎక్కి దాక్కున్నారంట. ఆమె పేరు రాయబడలేదు కానండి, తేబేసులో ఉన్న ఒక స్త్రీ అని రాయబడింది. తేబేసు స్త్రీ అని రాయబడింది.
అబీమెలెకు ప్లాన్ చేశాడు, తేబేసు పట్టణాన్ని కూల్చేయాలని, నిప్పు పెట్టాలని తన విధానంతో వచ్చి అక్కడ కుట్రలు చేస్తూ ఉన్నాడు. సైన్యం దిగింది. ఇక లాభం లేదనుకున్నారు. ఎవడికి వాళ్ళు ఇక చాలా నష్టం జరగబోయేదండి. పిల్లలు, తల్లులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ హతమైపోయేవాళ్ళు. ఆ రోజుల్లో ఒక తల్లి, ఒక ఆమె జ్ఞానయుక్తంగా ఆలోచించింది. <laughs> చూడండి, ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు ఎక్కువగా మరి సహోదరులే ఎక్కువగా ప్లాన్ చేసి ఆ సమస్య నుంచి బయటపడేటట్టు చేస్తారండి. అది ఈ తల్లి, ఈమె వయసు తెలియదు కానీ అందుకని నేను అంటున్నాను ఆ మాట. ఆమె ఏం చేసిందంటే జ్ఞానయుక్తంగా ఆలోచించేసింది. కొన్ని నిమిషాల్లో సైన్యం దిగింది. అబీమెలెకు రాజు తేబేసు పట్టణానికి వచ్చాడు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంది. అందరూనే పారిపోయారు. ఆ గోపురాలు ఎక్కేశారు. పిల్లలు, తల్లులు, కుటుంబం అందరూ, మగవాళ్ళు అందరూ. ఈమె కూడా ఎక్కేసింది పైకి. ఇప్పుడు ఏం చెయ్యాలా అని చెప్పింది. ఆలోచించేసింది. లాభం లేదనుకుని ఈమె ఎక్కిన గోపురం పైన ఉంది, కింద అబీమెలెకు రాజు ఉన్నాడు. ఒక్కసారి కన్ను పైకి ఎత్తాడు అనుకోండి, మామూలుగా ఉండేది కాదు. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, ఇక ఒక్క క్షణమే ఆలస్యం, తిరుగటి రాయి ఒకటి తీసుకొని అబీమెలెకు తల మీద కొట్టిందండి. అంతే, టాపునాడు తల బద్దలైపోయింది. కొన ఊపిరితో ప్రాణంతో ఉన్నాడు. అప్పుడు సైనికుడు అటు వెళ్తున్నాడు అనమాట. అరే రే బాబు ఇటు రారా, నా ప్రాణం పోతుంది, ఇదిగో ఎవరో ఒక ఆమె చేతిలో చచ్చిపోయిన పేరు వస్తుంది, ఈ ప్రాణం కూడా తీసేయని చెప్పేస్తే అతడు అతని ప్రాణం తీసేస్తాడు. ఆ విధంగా రాజు చచ్చిపోయేటప్పటికి ఎవడికి వాళ్ళే అక్కడ విజయంతో వాళ్ళు ఆ పట్టణాన్ని కాపాడుకుంటారు. ఎందుకు ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నానంటే, ప్రభునందు వారలారా, వివేచన కావాలి క్రైస్తవ జీవితంలో, ఆలోచన ఉండాలి. ఇవాళ నేను అదే చెప్పా మొన్న కూడా, ప్రతి సమస్యకి మనము దేవుడు ఈ రెండే ఉండాలి. కష్టం వచ్చినప్పుడు మనమే ఓదార్చుకోవాలి, బాధ వచ్చినప్పుడు మనమే ఓదార్చుకోవాలి, సంతోషం వచ్చినప్పుడు మనమే నవ్వుకోవాలి అద్దం దగ్గరికి వెళ్ళి. అట్లా ఉండే రోజులు ఇవాళ.
ఎవరు నిలబడరు, ఎవరు సహాయం చేయరు, ఎవరు ఆదుకోరు. ఏదో ఎవరో కొన్ని కుటుంబాలు, ఏమో మనోడు, మన సోదరుడు అని ఎవరైనా ఏమన్నా ఉన్న కొన్ని కుటుంబాలు ఉంటాయేమో కానీ, ఇవాళ ఏంటంటే మీకు చెప్తున్నాను, క్రైస్తవ జీవితం ఒక టాస్క్తో కూడింది. మనల్ని మనం రక్షించుకుంటూ, మనల్ని మనం పికప్ చేసుకుంటూ, మనల్ని మనం కాపాడుకోవాలి. మనం ప్రార్థన చేసుకుంటూ గ్రామాల కోసం, రాష్ట్రాల కోసం, జిల్లాల కోసం, ప్రభుత్వాల కోసం, అనేక మంది కోసం ప్రార్థించుకుంటూ మనం వెళ్ళాలి. అది ఒక బాధ్యత. ఈమె రాయేసేటప్పుడు ఒక్కసారి కానీ ఆయన పైకి చూశాడు అనుకోండి, అబీమెలెకు రాజు, ఇక అంతే, ఆ ప్రాణమే పోయేది. ఇక చాలా విజయమా, ఇందాక చెప్పే కదండి, విజయమా వీర స్వర్గమా, do or die, చచ్చిపోవటమా బతకటమా విజయమా అనుకుంది. ఆ తిరుగొట్టి రాయి ఒకే ఒక్కసారి తల మీద వేసింది, తలకాయ రెండు ముక్కలైపోయింది. తన పట్టణాన్ని, తన కుటుంబాన్ని, తన వాళ్ళందరినీ కాపాడుకుంది. ఆ తల్లి పేరు రాయబడలేదు కానీ తేబేసులో ఉన్న ఒక స్త్రీ అని రాయబడింది. ఈ మాట ఎక్కడంటే న్యాయాధిపతుల గ్రంథం 9 అధ్యాయము 50 నుంచి 55 వరకు అక్కడ రాయబడింది అనే సత్యాన్ని దేవుడు కొంతమందికి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, మోషేనేమో ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అంటాడండి. దావీదునేమో నా హృదయానుసారుడు అంటాడు. తర్వాత అబ్రహాం గారిని నా స్నేహితుడు అంటాడండి. నతాన్నేమో యేసుప్రభు దేవుడు అంటాడు, నిజమైన ఇజ్రాయేలీయుడు అంటాడు. తర్వాత జక్కయ్యని ఇతను అబ్రహాము కుమారుడే అంటాడండి. తర్వాత శతాధిపతిని ఈ గుర్తు చేసినప్పుడు ఇశ్రాయేల్లో ఎంత విశ్వాసం ఉన్నటువంటి వాడిని నేను ఎక్కడ చూడలేదని దేవుడు సాక్ష్యం చెబుతాడు. కానాన్ నుంచి వచ్చినటువంటి ఆ ఆమెను గురించి చెబుతూ ఆమె విశ్వాసాన్ని చూసి దేవుడు అంటాడు, మరి నీ విశ్వాసం గొప్పదమ్మా అంటాడు. గ్రేట్ is your faith, నీ విశ్వాసం గొప్పదమ్మా అంటాడు. తర్వాత షూనేమీరాల్ని ఏమంటాడంటే గనురాలుగా అంటాడండి. అలాగే పేతుర్ని రాయి అంటే నీవు గొప్ప వాడివి అని చెప్పి గుర్తు చేస్తూ ఉంటాడు. తర్వాత మరి ఈ విధంగా చెప్పుకుంటూ వెళుతూ మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9 అధ్యాయం చూస్తే, మరి ఇది పందెపు రంగం అండి. ఈ పందెపు రంగంలో పరిగెత్తేవాడు మరి చాలా జాగ్రత్తగా ఆ విజయం కోసం పరిగెత్తాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. మీరు నమ్ముతారా ఈ వాక్యాన్ని? పందెమందు పరిగెత్తేవాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9 అధ్యాయం 24, 25 వచనాలు చూస్తే, పందెపు రంగమందు పరిగెత్తేవాడు మరి అలైకోకుండా పరిగెత్తాలి, విజయం కోసం పరిగెత్తాలి. ఎన్నో ఆటంకాలు అడ్డంకులు వచ్చిన పరిగెత్తాలి.
అనేది చెబుతున్నాడు. తర్వాత లాస్ట్ మాట మనం గుర్తు చేసుకున్నప్పుడు కీర్తన గ్రంథము 101 అధ్యాయము 6వ వచనంలో అంటాడు, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకమైనటువంటి వారిని నేను కనిపెట్టుచున్నాను, వాళ్లే నాకు పరిచారకులు అగుతారనే మాట కనపడుతూ ఉందండి. ఎవరవుతారంటే నిర్దోష మార్గమందు నడుచువారు మాత్రమే నాకు పరిచారకులు అగుతారు అనే మాట కనపడుతుందండి ప్రభునందు వారలారా. కాబట్టి ఈ మాటల్లో నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ప్రతి మాట, ప్రతి విషయం దేవుడు మనతో మాట్లాడాడు. మరి మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవాళ మన జీవితాలు ఎలా ఉన్నాయో ఆలోచన చేసుకుంటారని చెప్పి ప్రభు పేట మనం చేస్తున్నాను. కనుక మరి మనం ఆలోచన చేసినప్పుడు మరి మహాగణుడు, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ యొక్క సమయమందు ప్రభువా, ఎంతమంది అయితే వాక్యాన్ని విన్నారో వారందరిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను నాయన. మరి అనేక ఆ మాటలతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. కొత్త సంవత్సరానికి వచ్చాం కాబట్టి మేము మా జీవితాలు ఎలా ఉన్నాయి, మా పరిస్థితులు ఎలా ఉన్నాయి నాయన. ఎంతోమంది పాత జీవితంలోనే వచ్చారు. కొంతమందికి కష్టాలు తీరవచ్చేమో, కొంతమందికి అవే కష్టాలు, అవే రోగాలు, అవే బాధలు, అవే జీవితాలతో ఉన్నారేమో. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి, వ్యాపారాలు లాస్ అయిన వారి వ్యాపారాలు దయచేయండి. మా సోదరులు, హిందూ సోదరులు, ముస్లిం సోదరులు, మరి అలాగే మరి ఎంతోమంది మేమందరం కలిసి ప్రభువా మరి ప్రతిరోజు మేము ప్రయాణాలు చేస్తూ ఉంటాం తండ్రి. కాబట్టి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. దైవజనులు జ్ఞాపకం చేసుకోండి. పెద్దవారు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు ప్రభువా, పేదవారు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. ఎవరికి ఏది తలంత ఇచ్చారో అది మీ వ్యక్తిగత విషయం నాయన. కాబట్టి ప్రతి దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్తుండగా ప్రభువా తోడుగా ఉండండి, కాలేజెస్కి వెళ్తుండగా తోడుగా ఉండండి, వ్యాపారాలు చేస్తుండగా తోడుగా ఉండండి. మా నాయకుల్ని ప్రభువా ఒక్కొక్కరి అన్ని స్టేట్స్, సెంట్రల్ స్టేట్స్ ప్రభువా, ప్రపంచం అంతా కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే ఇక్కడ నుంచి వెళ్ళిన విదేశాల్లో ఉన్న ఎంతోమంది కుటుంబాలు ఉన్నారు, వారందరిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను నాయన. మీ కృపలో, మీ ప్రేమలో మమ్మల్ని నడిపించి విస్తరింప చేస్తారని నేను ప్రేయర్ చేస్తున్నాను. ఈ ప్రత్యేక సమయంలో తండ్రి 300 మందిని ఏర్పాటు చేసుకొని ఏ విధమైన విజయం ఇచ్చావో తండ్రి, మమ్మల్ని కూడా మీరు ఏర్పాటు చేసుకొని మీ పరిచర్యలు ముందుకు నడిపిస్తారని ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రత్యేక సమయంలో ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరినీ దీవించండి. వినినా వినకపోయినా ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలండి మీ అందరికీ ప్రత్యేక వందనాలు. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. ఆమేన్.
నీవు చేసిన.
మేలులు తలంచుకొందును అనుదినం.
నీవు చేసిన మేలులు తలంచుకుందును అనుదినం.
నా స్తుతి స్తోత్రములు నీకే యేసయ్యా.
వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా.
నా స్తుతి స్తోత్రములు నీకే యేసయ్యా.
వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా.
ఇంతకాలం నీదు కృపలు
కాచిన దేవా,
ఇంతకాలం.